దేవుని నామానికి స్తోత్రములు. Sister Draksha, brother Ram Charan, sister Mounika, sister Pinky ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ విన్నర్స్. ఇక ఆలస్యం చేయక మనం క్విజ్ లోనికి వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో వీధిలో రాత్రి గడపకూడదని చెప్పిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో వీధిలో రాత్రి గడపకూడదని చెప్పిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గిబియా ముసలివాడు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 19వ అధ్యాయము 20, 21 వచనములు.
ఓ, ఈ answer wrong answer brother.
Correct sister.
కాదు బ్రదర్, ఈ answer wrong.
Correct sister.
Very good. First question brother Ram Charan is winner. Second question, Bible గ్రంథములో గాలము వేసి చేపలు పట్టిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గాలము వేసి చేపలు పట్టిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పేతురు. రిఫరెన్స్ మత్తయి సువార్త 17వ అధ్యాయము 24వ వచనం నుంచి 27వ వచనం వరకు.
గాలము వేసి చేపలు పట్టింది పేతురు కాదు సిస్టర్, యూదా కదా?
పేతురునే సిస్టర్.
కాదు సిస్టర్, ఆ రిఫరెన్స్ లో యూదా అని ఉంది. మీరు ఎందుకు పేతురు అని చెప్తున్నారు?
కాదు సిస్టర్, ఒకసారి మీరు రిఫరెన్స్ గమనించండి.
కాదు, పేతురు కాదు సిస్టర్, యూదా అక్కడుంది.
పేతురునే sister.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథములో నేను ఇక్కడనే చచ్చెదను అని అనిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో నేను ఇక్కడనే చచ్చెదను అని అనిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోవాబు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 29 నుంచి 30 వరకు.
ఈ ఆన్సర్ కరెక్ట్ కాదు సిస్టర్.
కరెక్టే సిస్టర్.
ఈ ఆన్సర్ కరెక్ట్ కాదు కదా సిస్టర్, మీరు చెప్పండి.
ఆ సిస్టర్ అంతా కరెక్ట్ గా చెప్తుంటే ఆల్సో కరెక్ట్ అనుకుంటా సిస్టర్.
మీరు చెప్పండి బ్రదర్, ఈ ఆన్సర్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
మేబీ కరెక్ట్ అనుకుంటా సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
I think correct sister.
మీరేంటి అందరు అబద్ధం చెప్తున్నారు? మీరు చెప్పండి సిస్టర్, నిజం చెప్పండి, ఈ ఆన్సర్ కరెక్ట్ కాదు.
కరెక్టే సిస్టర్.
కాదు సిస్టర్.
కరెక్టే sister.
Very good. Third question sister Pinky is winner. Fourth question, Bible గ్రంథములో రాజుల సమాధిలో పాతిపెట్టబడిన యాజకుడు ఎవరు? బైబిల్ గ్రంథములో రాజుల సమాధిలో పాతిపెట్టబడిన యాజకుడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోయాదా. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం నుండి 16వ వచనం వరకు.
ఆన్సర్ ఇదేనా సిస్టర్?
ఇదే సిస్టర్.
ఇది కాదు సిస్టర్.
ఇదే సిస్టర్.
కాదు.
ఇదే సిస్టర్.
కాదు సిస్టర్, ఈ answer wrong.
Sister, ఇదే sister.
Very good. Fourth question sister Draksha is winner. Fifth question, Bible గ్రంథములో కిటికీ విప్పిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో కిటికీ విప్పిన రాజు ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ యెహోయాషు. రిఫరెన్స్ రెండో రాజుల గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు.
Very good. Fifth question brother Ram Charan is winner. Sixth question, Bible గ్రంథములో ఏ సహోదరి తన అన్న కోసము రొట్టెలు చేసినది? బైబిల్ గ్రంథములో ఏ సహోదరి తన అన్న కోసము రొట్టెలు చేసినది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అమ్నోనికి తామారు చేసింది. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనము.
ఈ ఆన్సర్ కరెక్ట్ కాదనుకుంటా సిస్టర్.
కరెక్టే సిస్టర్.
బ్రదర్, మీరు చెప్పండి, ఈ ఆన్సర్ కరెక్ట్ అని అనుకుంటున్నారా?
కరెక్టే సిస్టర్.
మీరు ఎలా అనుకుంటున్నారు ఈ ఆన్సర్ కరెక్ట్ అని?
నాకెందుకు అదే అనిపిస్తుంది sister.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథములో రోగముతో బాధపడుతున్న సహోదరి కోసము ప్రార్థన చేసిన అన్నలు ఎవరు? బైబిల్ గ్రంథములో రోగముతో బాధపడుతున్న సహోదరి కోసము ప్రార్థన చేసిన అన్నలు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అహరోను మరియు మోషే. రిఫరెన్స్ సంఖ్యాకాండము 12వ అధ్యాయము 11 నుంచి 14 వచనములు.
ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, ఈ సందర్భం ఎక్కడ వస్తుందో కొంచెం చెప్తారా?
ఈ సందర్భం మోషే మీద అహరోను మరియు మిర్యాము సనుగుకొనగా దేవుడు మిర్యాముకు ఈ శిక్ష కలుగజేస్తాడు.
Very good sister, answer reference బాగా ఆలోచించి సందర్భం కూడా చెప్పారు. Seventh question sister Pinky is winner. Eighth question, Bible గ్రంథములో మరణకరమైన రోగము వచ్చినప్పుడు ఏడ్చిన ప్రవక్త ఎవరు? బైబిల్ గ్రంథములో మరణకరమైన రోగము వచ్చినప్పుడు ఏడ్చిన ప్రవక్త ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎలీషా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనము.
ఆన్సర్ ఎలీషా కాదు సిస్టర్, ఏలియా.
ఎలీషాన సిస్టర్.
కాదు సిస్టర్, ఏలియా.
ఎలీషాన సిస్టర్.
కాదు సిస్టర్.
సిస్టర్, ఎలీషానే. కావాలంటే మీరు రిఫరెన్స్ చూసుకున్నాను sister.
Very good. Eighth question sister Draksha is winner. Ninth question, సొలొమోనుని అభిషేకించుటకు ఎవరి గుడారములో నుండి తైలపు కొమ్మును తెచ్చారు? బైబిల్ గ్రంథములో సొలొమోనుని అభిషేకించుటకు ఎవరి గుడారములో నుండి తైలపు కొమ్మును తెచ్చారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సాదోకు గుడారము. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయము 38, 39 వచనములు.
ఏంటి బ్రదర్ ఈ ఆన్సర్ ఇలా చెప్పారు? ఇప్పటి వరకు ఆన్సర్స్ అన్ని బాగా చెప్పి ఆన్సర్ ఏంటి ఇలా చెప్పారు? ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్.
కరెక్టే సిస్టర్.
కాదు బ్రదర్, ఈ ఆన్సర్ రాంగ్.
కరెక్టే సిస్టర్.
మీరు ఎలా అనుకుంటున్నారు ఇదే ఆన్సర్ కరెక్ట్ అని?
అదే correct sister.
Very good. Ninth question, brother Ram Charan is winner. 10th question, Bible గ్రంథములో తన రథము దిగి కాలినడకను పారిపోయిన సైన్యాధిపతి ఎవరు? బైబిల్ గ్రంథములో తన రథము దిగి కాలినడకను పారిపోయిన సైన్యాధిపతి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సీసెరా. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం నుంచి 15వ వచనం వరకు.
రిఫరెన్స్ 15 వరకు కాదు సిస్టర్, 17 వరకు ఉంటుంది.
కాదు సిస్టర్, 15 వరకే.
ఒకసారి ఆలోచించుకోండి, 17 వరకు ఉంటుంది సిస్టర్. మీరు ఎందుకు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారు?
15 వరకే సిస్టర్.
కాదు సిస్టర్, ఒకసారి ఆలోచించుకొని చెప్పండి మళ్ళీ.
15 వరకే సిస్టర్. ఆన్సర్ రైటే sister.
Very good. 10th question, sister Mounika is winner. 11th question, Bible గ్రంథములో దావీదుతో కర్ర తీసి నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని అనిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో దావీదుతో కర్ర తీసి నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని అనిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గొల్యాతు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 38 నుంచి 43 వచనం వరకు.
Very good. 11th question, sister Pinky is winner. 12th question, Bible గ్రంథములో నాకును మరణమునకును అడుగు మాత్రమే ఉన్నదని ఎవరు అన్నారు? బైబిల్ గ్రంథములో నాకును మరణమునకును అడుగు మాత్రమే ఉన్నదని ఎవరు అన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనము.
ఏంటి సిస్టర్ ఈ ఆన్సర్ ఇలా చెప్పారు? ఈ ఆన్సర్ అసలు కరెక్టే కాదు.
కరెక్టే సిస్టర్.
కాదు సిస్టర్.
సిస్టర్, మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు సిస్టర్.
కాదు సిస్టర్, ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్.
కరెక్టే సిస్టర్.
ఎంతమంది కన్ఫ్యూజ్ చేసినా కానీ మనం చదివిన ఆన్సర్లో ఒక ఆన్సరే కదా ఉంటుంది మనం చదివిన లేఖన భాగంలో. ఆలోచించుకొని చెప్పండి సిస్టర్.
కరెక్టే sister.
Very good. 12th question, sister Draksha is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి యొక్క వీడియోలో మరి యొక్క క్విజ్ తో మరలా కలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేసిన ఖడ్గం మినిస్ట్రీ కిడ్స్ ని దేవుడు దీవించాలని ప్రార్థించండి. ఈ క్విజ్ లో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, నేను క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
సిస్టర్, మీ మీద నాకు చాలా కోపం వచ్చింది సిస్టర్.
ఎందుకు సిస్టర్?
ఎందుకంటే మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇది కాదు ఇది ఆన్సర్ అని నేను చెప్పిన ప్రతి ఒక్క ఆన్సర్ రాంగ్ అని చెప్తున్నారు సిస్టర్. అందుకు నాకు చాలా కోపం వచ్చింది సిస్టర్.
ఓకే సార్, ఓకే సిస్టర్, మీరు ఎలా ఫీల్ అయ్యారు బ్రదర్?
మీరు సడన్ గా అడిగేసరికి కన్ఫ్యూజ్ అయ్యి ఆన్సర్స్ మర్చిపోయాను సిస్టర్.
అవునా? మీరు సిస్టర్?
కన్ఫ్యూజ్ అవుతున్నాం సిస్టర్.
మీరు సిస్టర్?
మీరు అడిగిన క్వశ్చన్స్ మాకు తెలుసు కానీ సిస్టర్, మీరు సడన్గా అడిగేసరికి మేము వాటిని ఆన్సర్స్ మర్చిపోతున్నాం సిస్టర్.
ఒక క్విజ్ అంటే ఈ క్విజ్లో మనం ఒక ఆన్సర్ చదివినప్పుడు ఎంత 100 మంది కూడా ఆన్సర్ రాంగ్ అని చెప్తే మనం ఆ క్వశ్చన్ని ఆన్సర్ని గుర్తుపెట్టుకొని అదే కరెక్ట్ అని చెప్పాలి. మీరు ఎంత బాగా చదివారో మరి తెలుసుకోవడానికి ఈ క్విజ్లో ఇలా అడగడం జరిగినది. ఇంకో క్విజ్లో ఇంకా బాగా పార్టిసిపేట్ చేయాలి. మీ అందరికీ మా వందనములు.